హలో అండి, నేను Gautami. Welcome back to our channel. నేను కొన్ని కుక్వేర్ సెట్స్ అయితే తీసుకున్నాను చెప్పాను కదా, సో అవన్నీ కూడా ఈరోజు యూస్ చేయబోతున్నాను. ఈ వ్లాగ్లో ఐరన్ కడాయి సీజనింగ్ ఎలా చేయాలో కూడా చూపించబోతున్నాను. అండ్ కొత్తగా తీసుకున్న కుక్వేర్ సెట్లో బిర్యానీ కూడా చేసి చూపించబోతున్నాను. ఐరన్ కడాయిని ఫస్ట్ హీట్ చేస్తున్నాను. హీట్ చేసినప్పుడు మనకి స్టిక్కర్ అనేది ఈజీగా వచ్చేస్తుంది అనమాట. తర్వాత మనము వాష్ చేసిన తర్వాత స్టిక్కర్ అంటే ఈజీగా రాదండి. ముందే మనం హీట్ చేసుకొని అది కొత్తగా ఉన్నప్పుడే అలా తీసేసుకోవాలన్నమాట. తర్వాత కొంచెం ఆయిల్ యాడ్ చేశాను. ఇప్పుడు ఆనియన్స్ని యాడ్ చేస్తున్నాను. సో ఇది సీజనింగ్ చేయడం అండి. ఇలా సీజనింగ్ చేసుకున్నామంటే దాంట్లో ఉన్న డస్ట్ అంతా కూడా పోతుంది. ఆనియన్స్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మనము వాష్ చేసేసుకోవాలన్నమాట. సో ఆనియన్స్ని యూజ్ చేయకూడదండి. ఆనియన్స్కి దానికి ఉన్న డస్ట్ అంతా కూడా వచ్చేసింది అనమాట. ఇలా వాష్ చేసుకున్న తర్వాత కొంచెం విమ్ లిక్విడ్ వేసుకొని ఒకసారి మళ్ళీ నీట్గా వాష్ చేసేసుకోండి. ఆనియన్స్ని నేను ఫ్రై చేసినప్పుడు నార్మల్గానే అవి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చినాయి అండి. కానీ దాంట్లో ఉన్న డస్ట్ ఏం రాలేదు. అంటే ఇది మంచి ఐరన్ కడాయి అని అర్థము. సో నేను తీసుకున్న ఐరన్ కడాయి అంత సీజనింగ్ చేయాల్సిన పని లేదు. అండ్ మీరు కనుక ఐరన్ కడాయి తీసుకుంటే మాత్రం ఒకసారి టెస్ట్ చేయండి ఫస్ట్. అంటే మనం ఆనియన్స్ కానీ ఏదైనా ఫ్రై చేసుకున్నప్పుడు అది డస్ట్ వస్తుందా, దానికి ఏమైనా కలర్ అంటుకుంటుందా అనేది గమనిస్తే మనకు తెలిసిపోతుంది అది మంచి కడాయా కాదా అని చెప్పి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆయిల్ వేసుకొని కొంచెం రబ్ చేసి చూస్తే కనుక ఏమైనా డస్ట్ ఉందా లేదా అనేది ఇంకా క్లియర్గా తెలిసిపోతుంది. సో ఇప్పుడు నేను కొంచెం ఇది హీట్ చేస్తున్నానండి. ఇలా హీట్ చేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఒక టూ మినిట్స్ పాటు ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక క్లాత్ పెట్టి క్లీన్ చేసుకోవాలి. ఆ క్లాత్ పెట్టి క్లీన్ చేసుకున్నప్పుడు మనకి అది డస్ట్ అంటుకుంటే కనుక ఏమైనా ఇంకా ఉన్నట్టు, లేదంటే ప్రాపర్గా సీజనింగ్ చేసింది అని అర్థం అండి. క్లాత్తో క్లీన్ చేశాను, అసలు కొంచెం కూడా ఏమి డస్ట్ రాలేదు కర్చీఫ్కి. సో ఇంకా మనం యూజ్ చేసేసుకోవచ్చు అని అర్థం అండి. ఇప్పుడు ఫస్ట్ టైం నేను ఈ కడాయిలో చికెన్ ఫ్రై చేస్తున్నాను. ఫస్ట్ ఆయిల్ అయితే యాడ్ చేశాను, ఆనియన్స్ అండ్ కరివేపాకు. యాజ్ యూజువల్గానే చికెన్ ఫ్రై ఎప్పుడు ఎలా చేస్తానో అలానే చేస్తున్నాను. బట్ ఐరన్ కడాయిలో చేస్తున్నాను కాబట్టి ఎలా ఉంటుందో చూడాలి. అసలు ఇది మాడిపోతుందా లేదంటే టేస్ట్ ఏమైనా డిఫరెంట్ ఉంటుందా. ఇంతకుముందు తిన్నా కూడా ఇంట్లో మనం ఫస్ట్ టైం కుక్ చేస్తున్నాం కాబట్టి ఐరన్ కడాయిలో ఒకసారి టేస్ట్ చేసి చెప్తాను మీకు ఎలా ఉందో. దీంట్లో కొంచెం పసుపు, రుచికి సరిపడా సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని ఫ్రై చేసుకుంటున్నానండి. కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత కారం, చికెన్ మసాలా పౌడర్ కూడా వేసేసుకొని కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఒక టెన్ మినిట్స్ పాటు ఫ్రై చేసేసుకొని బిర్యానీలోకి సర్వ్ చేసుకోవడమే. కాకపోతే ఇంకా బిర్యానీ చేయలేదండి, ఇంగ్రీడియంట్స్ అన్నీ రెడీ పెట్టేసుకున్నాను. సో ఇందులో ఒక ఆనియన్స్, పచ్చిమిర్చి, స్పైసెస్ అన్నీ కూడా వేసి రెడీగా పెట్టుకున్నాను. చికెన్ కూడా మ్యారినేషన్ చేసుకున్నాను, రైస్ కూడా కడిగి పెట్టేశాను, హోల్ గరం మసాలా పేస్ట్ కూడా రెడీగా ఉంది. ఇప్పుడు ఇంకా బిర్యానీ చేసుకోవడమే. సో కొత్తగా కొన్నాను కాబట్టి ఎగ్జైటెడ్ అనమాట ఈ గిన్నెలో వండడం.
సో ఫస్ట్ అయితే దీంట్లో ఉన్న స్టిక్కర్ తీసేసుకుందాం మనము. స్టిక్కర్ తీయాలంటే యాజ్ యూజువల్గానే ఫస్ట్ హీట్ చేసుకోవాలండి. హీట్ చేస్తున్నాను. హీట్ చేస్తేనే మనకి ఈజీగా స్టిక్కర్ అనేది వస్తుంది. ఇంతకు ముందు కూడా ఒక షార్ట్ వీడియో నేను పెట్టాను, చాలామంది యూజ్ అయింది ఈ టిప్ అని అన్నారు. ఎందుకంటే చాలామంది స్టిక్కర్ తీయకుండానే అలాగా కుక్ చేసేస్తూ ఉంటారు. కుక్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఆ స్టిక్కర్ తర్వాత తర్వాత రాదండి అంత ఈజీగా. ఇప్పుడు ఈ స్టిక్కర్ తీసేసిన తర్వాత అలానే యూజ్ చేయకుండా ఒక టూ టైమ్స్ వాష్ చేసుకోవాలి. సో ఏ కొత్త కుక్వేర్ సెట్ అయినా కూడా డెఫినెట్గా వాష్ చేసుకోవాలండి. అదే సీజనింగ్ చేయాల్సింది ఉంటే ఖచ్చితంగా సీజనింగ్ చేసుకునే వాడుకోవాలి. ఇప్పుడు వాష్ చేసిన తర్వాత అందులోకి ఆయిల్ యాడ్ చేస్తున్నాను నేను. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత స్పైసెస్తో పాటు ఆనియన్, పచ్చిమిర్చి, టొమాటో అన్నీ వేసేస్తున్నానండి. నేను సెపరేట్గా వేసి ఫ్రై చేయను. ఈజీ అండి బిర్యానీ చేయడం చాలా. నాకైతే బిర్యానీ చేయడమే ఈజీ. చాలామంది అనుకుంటారు బిర్యానీయే కష్టం అని చెప్పి. ఇంగ్రీడియంట్స్ అన్నీ సేమ్ ఉంటాయి, ప్రాసెస్ డిఫరెంట్ ఉంటుంది అంతే, కానీ టేస్ట్ ఎలా ఉంది అనేది ఇంపార్టెంట్. సో నేనైతే స్పైసెస్తో పాటు ఆనియన్, ఇంకా పుదీనా అవి కూడా వేసుకోవచ్చండి. నేను పుదీనా వేయలేదు. సో పుదీనా, కొత్తిమీర కూడా వేసుకొని ఫ్రై చేసేసుకోవచ్చు, అది కూడా డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. ఇలా కాస్త ఫ్రై అయితే చాలు, మరీ ఓవర్గా ఫ్రై చేయాల్సిన పని ఉండదండి. కొంచెం మగ్గిందనుకోండి టమాటా, అప్పుడు మనం ఇందులో చికెన్ యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ మ్యారినేషన్ చేసి పెట్టుకున్నాను కాబట్టి అందులో నేను పసుపు, సాల్ట్ ఇంకేమి వేయడం లేదు. దాని తర్వాత హోల్ గరం మసాలా పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ వేసాను. మరీ స్పైసీగా చేయట్లేదండి, కొంచెం కారం తక్కువే ఉంటుందండి. ఎందుకంటే చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో అయితే డెఫినెట్గా స్పైస్ అనేది తగ్గించుకుంటేనే మంచిది. ఎందుకంటే వాళ్ళు తినేది కూడా తినడం మానేస్తారు కొంచెం కారం కనుక ఎక్కువ ఉంటే. అలా అని ధృతికి కారం తినకుండా అలవాటు చేయలేదండి, తింటుంది, బట్ మరీ ఎక్కువ కాదు. ఇప్పుడు చికెన్లోంచి వాటర్ అంతా బయటకు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో నేను మూత పెట్టి ఫ్రై చేసుకుంటాను. ఎప్పుడు ఏ కుక్వేర్ సెట్ తీసుకున్నా సరే ఫస్ట్ దాన్ని టెస్ట్ చేసేయాలి, ఎలా ఉందో ఏంటో అని దాంట్లో కుక్ చేసి చూడాలి. ఇందులో కొంచెం చికెన్ మసాలా కూడా యాడ్ చేశానండి. చికెన్ మసాలా పౌడర్ కూడా వేసిన తర్వాత కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. సో ఇలా ఫ్రై చేసుకుంటే కనుక మనకి టేస్ట్ బాగుంటుందండి. వెంట వెంటనే మిక్స్ చేసేసుకోకూడదు అన్నీ కూడా. ఇప్పుడు నేను కుక్ చేసే బిర్యానీ ఒక ప్రాసెస్ అండి, ఇంకొక ప్రాసెస్ కూడా ఉంటుంది. అదేంటంటే మనం బిర్యానీ అంతా కుక్ చేసుకొని చికెన్ ఫ్రై కూడా సెపరేట్ చేసుకొని రెండు మిక్స్ చేసుకోవచ్చు. అది ఇంకొక టేస్ట్ ఉంటుంది అనమాట. చూసారు కదా, చికెన్లోంచి వాటర్ అంతా బయటకు వచ్చేసింది, అంటే ఆల్మోస్ట్ చికెన్ కుక్ అయిపోయినట్టే. ఇప్పుడు మనం వాష్ చేసి పెట్టుకున్న రైస్ని కూడా యాడ్ చేసేసుకుందాము. రైస్ వేసుకున్న వెంటనే వాటర్ వేసుకోకూడదండి. ఇలా రైస్ వేసుకున్న తర్వాత అవి కాస్త ఫ్రై అయినాయి అనుకోండి, చాలా టేస్ట్ ఉంటుంది. ఇలా చాలామంది తక్కువ చేస్తూ ఉంటారు. మోస్ట్లీ అందరూ వాటర్ వేసేసిన తర్వాత రైస్ వేస్తూ ఉంటారు. అలా కాకుండా ముందు రైస్ వేసి దాన్ని బాగా ఫ్రై చేసుకొని హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. ఇలా హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నప్పుడు రైస్ కొంచెం మాడుతూ ఉంటుందండి. చాలా జాగ్రత్తగా దగ్గరుండి కలుపుతూ ఉండాలి. హై ఫ్లేమ్ పెట్టి వదిలామంటే మాత్రం రైస్ అంతా మాడిపోతుంది. సో టేస్ట్ మొత్తం మారిపోతుంది. అలా కాకుండా దగ్గరుండి కలుపుతూ ఉండాలి. కొంచెం మాడుతున్నప్పుడు అందులో వాటర్ని యాడ్ చేసుకోండి. వాటర్ వేసుకొని సాల్ట్ కూడా చూసుకోవాలి అప్పుడే.
సో చూసారు కదా, రైస్ మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనము ఇందులో వాటర్ వేసుకుందాము. నేను ఇందులో ఫైవ్ గ్లాసెస్ రైస్ వేసానండి. ఫైవ్ గ్లాసెస్ అంటే టెన్ గ్లాసెస్ వాటర్. నేను నార్మల్ రైసే వేసాను, బాస్మతి రైస్ కాదు. సో ఒకసారి బాగా కలిపేసుకొని సాల్ట్ కూడా చూసుకొని కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకొని ఇంకేమైనా మసాలా పౌడర్స్ మీరు వేసుకోవాలంటే వేసుకోవచ్చు. నేను ఇంకేం యాడ్ చేయలేదండి, నార్మల్గా కుక్ చేస్తున్నాను కాబట్టి మూత పెట్టి కుక్ చేసుకుంటున్నాను. అదే ప్రెషర్ కుక్కర్లో అనుకోండి త్రీ విజిల్స్ వేయించేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మధ్యలో ఒకసారి తీసి చూసాను అనమాట, కొంచెం వాటర్ ఉందండి. సో ఇంకొక ఫైవ్ మినిట్స్ పడుతుంది. ఇప్పుడు ఇంకా ఆల్మోస్ట్ కుక్ అయిపోయినట్టే. వాటర్ ఏమీ లేకుండా ఒకసారి కలిపి చూస్తే మనకు తెలుస్తుంది పొడి పొడిలాడుతూ వచ్చిందా లేదా అని. కరెక్ట్గా వచ్చిందండి బిర్యానీ. సో నాకైతే చాలా సాటిస్ఫైడ్ బిర్యానీ అనమాట ఈరోజు, ఎందుకంటే కొత్త కుక్వేర్ సెట్ కదా అది, దాంట్లో కుక్ చేశాను, చాలా బాగా వచ్చింది, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఫ్రై కూడా చాలా బాగా కుదిరిందండి, ఐరన్ కడాయిలో చేసింది. ఈరోజు అయితే చాలా సాటిస్ఫైడ్ అండి రెసిపీస్తో, ఎందుకంటే కొత్త కుక్వేర్ సెట్ తీసుకున్నాను, ఎలా వస్తుందో ఏంటో, స్టీల్ దాంట్లో ఏమైనా మాడిపోతుందా ఏంటా అని అనుకున్నాను, కానీ ఏమీ అవ్వలేదు. సో బిర్యానీ బాగుంది, రెసిపీస్ చాలా బాగా కుదిరినాయి. అండ్ ఈరోజు వ్లాగ్ అయితే ఇదేనండి. ఈ వ్లాగ్ కనుక నచ్చితే please like, share and subscribe. Thank you so much for watching this video.